Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan agri tech, Gundreddipalli. Friends, మనమైతే ఈరోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మార్కెట్ తగ్గడానికి గల కారణాలు ఏంటి, తగ్గడానికి గల కారణాలు ఏంటి అనేది ఒక పదహైదు పది పాయింట్ల దాకా ఉంటాయి. ఆ పది పాయింట్లు పూర్తిగా చెప్తా, వినండి. విన్న తర్వాత అసలు ఏం జరిగింది అనేది మీకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. పది పాయింట్ల గురించి కూడా వివరించి చెప్తా, స్కిప్ అయితే చేయొద్దు. మినిమం ఒక ఇరవై నిమిషాలు అయితే వీడియో ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నేను చెప్పేది మార్కెట్ తగ్గడానికి పూర్తి కారణం వచ్చేసరికి Byadgi variety double five three one market వల్లనే మార్కెట్ డౌన్ అయింది. అసలు ఎందుకు డౌన్ అయింది అనేది మనము ఇంకో విషయం వచ్చేసరికి చెప్దాం, వీడియోలోకి వెళ్దాం. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడే వీడియో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి చైనాకు ఆర్డర్లు అయితే ప్రజెంట్ వచ్చినాయి, కానీ అంతకుముందు మార్కెట్ తగ్గడానికి కారణం export అనేది లేదు. అంటే ఇంత ఇంత తక్కువకు రావడానికి గల కారణం ఏంటంటే మందులు అనమాట. మందులు విపరీతంగా మన వాళ్ళు కొట్టే మందుల వలన డోస్ ఎక్కువ ఉందని ఇతర దేశాల వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు మీ సరుకు వద్దు అని చెప్తున్నారంట. నల్లి అయితే మాత్రం ప్రజెంట్ స్టార్ట్ అయింది. అంటే భవిష్యత్తు గురించి కూడా చెప్తున్నా. రేట్లు పతనం కావడానికి మందులే కారణం. గుజరాత్ గుజరాత్లో భవిష్యత్తులో మార్కెట్ పెరగాలి అని అంటే కూడా గుజరాత్ అనేది క్వాలిటీ బాగుంటే మాత్రం ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. క్వాలిటీ బాగాలేక క్వాంటిటీ అంటే సరుకు వచ్చేది కూడా తగ్గితే మాత్రం మార్కెట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఒక పాయింటే చూడొద్దు దయచేసి, ఎందుకంటే నేను చాలా పాయింట్లు చెప్పింటా, మీరు ఒక పాయింట్ దయచేసి చూడొద్దు. ఎందుకంటే నేను అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పా, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి, మార్కెట్ మిరాకిల్ జరిగితే ఇరవై వేల నుంచి బల్లగుద్ది చెప్తున్నానని చెప్పినా నేను. కానీ జరగకపోతే అందుకే సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి సగం అమ్ముకోండి నేను జనవరి నుంచి అదే చెప్తా ఉన్నా. వ్యాపారస్తుడు భారీగా దెబ్బతిన్నాడు. భారీగా దెబ్బతినడం కూడా మార్కెట్ పతనం కావడానికి కారణం. పోయిన సంవత్సరం దాని గురించి వివరించి చెప్తా. ఆయిల్ కంపెనీలు, ఫోడర్ కంపెనీలు అయితే తేజ వెరైటీ ఇంకా తగ్గితే కొనాలనే ఆలోచనలో ఉందంట. ఇంకా తగ్గితే డిసెంబర్ ఫస్ట్ వీక్లో కొంచెం మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నారు. మీరు పూర్తి వీడియో చూసిన తర్వాత పెరిగిద్దా తగ్గిద్దని మీరే చెప్పండి. నాకున్న సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, కానీ అది చెప్పాలంటే మినిమం ఒక గంట రెండు గంటలు పడుతుంది. కానీ నా దగ్గర కూడా అంత ఓపిక లేదు, అంత హెల్త్ కూడా సహకరించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి నిన్న ఓ ఇక్కడ మేడ్చల్ దగ్గర మల్కాజ్గిరి అదేదో క్రాఫెల్ సీడ్స్ వాళ్ళది నిన్న ఫీల్డ్కి అంటే are and D ఫామ్కి వెళ్ళా. మినిమం టూ అవర్స్ వీడియో ఉంది అది. ఖచ్చితంగా చాలా పద్ధతిగా చెప్పాడు ఆయన ప్రతి వెరైటీ గురించి, ప్రతి ఒక్క మొక్క గురించి, అసలు తట్టుకుంటుందా తట్టుకుంటుందా ఆ వీడియో కూడా త్వరలో వస్తుంది చూడండి. అది మినిమం టూ అవర్స్ ఉంటుంది ఖచ్చితంగా ఫ్రెండ్స్. చైనా ఆర్డర్లు అయితే ప్రజెంట్ వచ్చినాయి, వెయ్యి పద్నాలుగు పదహైదు వేలతో తేజాలు అయితే కొంటా ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది అనేది మనమైతే ప్రజెంట్ అయితే మాత్రం ఎక్కడ చెప్పే ఛాన్స్ అయితే లేవు. చైనాకైతే ప్రజెంట్ ఆర్డర్లు అయితే విపరీతంగా రావడం కాదు కానీ కొంచెం వచ్చినాయి. అది ఎంతవరకు నిలబెడుతుంది, మన వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనేది ఇంకా నెక్స్ట్ దాంతోకి వెళ్దాం. అసలు మార్కెట్ మాత్రం ఖచ్చితంగా ఇరవై వేలు ఉండేది. ఇరవై వేలు ఉండకపోవడానికి కారణాలు రెండు ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి వ్యాపారస్తుడు పూర్తిగా పతనమైండు. రైతు, ఎందుకంటే ప్రతిసారి ఏంటి వ్యాపారస్తుల గురించి చెప్తున్నాం రైతుల గురించి అని అంటే, ఒక వెయ్యి మంది పండిస్తే ఒక్క వ్యాపారస్తుడే, అంటే చిల్లర వ్యాప చిన్న చిన్న వ్యాపారస్తులు కాదు, మనం పెద్ద వ్యాపారస్తుని బేరేజ్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న వ్యాపారస్తుడు వేరు, పెద్ద వ్యాపారస్తుడు వేరు, చిన్న రైతు వేరు, పెద్ద రైతు వేరు. ఎందుకంటే రెండు వందల క్వింటాలు పెట్టిన రైతు బాధ నేను అది వర్ణాతీతం. ఎందుకంటే పదిహేను నుంచి ఇరవై లక్షలు తేడా వస్తుంది. అప్పుడు అమ్ముకున్న దానికి ఇప్పుడు అమ్ముకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే పద్దెనిమిది ఇరవై వేలకు కళ్ళములు అడిగితే ఇవ్వక ఇప్పుడు ఏడు వేలకు ఇవ్వాల్సింది వస్తుంది. ఏసీ ఖర్చు ఎంత, చాలా వరకు చాలా వరకు ఇబ్బందులు అయితే పడతా ఉన్నారు. మనకు సమాచారం ఏంటంటే మందులైతే మాత్రం మన వాళ్ళు కొట్టే డోసులు అంతకుముందు అరవై నుంచి డెబ్బై వేలు అయితే సరిపోయి, కానీ విపరీతమైన కూలీల ప్రభావం పక్కకు కొంచెం వదిలిపెడితే మందులైతే మాత్రం మన వాళ్ళు విపరీతంగా కొట్టడం అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎంత అంటే ఒక డోసు ఫస్ట్ జంపుతో స్టార్ట్ చేస్తారనుకో, ప్రకాశిస్తో స్టార్ట్ చేస్తారనుకో, ప్రతి వెరైటీ ఈ వెరైటీ టచ్ చేయడం అనకూడదు. మళ్ళీ బయోలకు వచ్చాడు, బయోలు కొట్టడం వల్ల చాలా వరకు ప్లస్ అయితే ఉంది. నేనైతే ప్లస్ లేదన్ను, ఎక్కువ ప్లస్ అయితే ఉండదు. ఎందుకంటే మబ్బు ఏదో జస్ట్ ఒక ఏమంటారు హార్ట్ అటాక్ పేషెంట్కు గుండె మీద కొంచెం ప్రెస్ చేసి వదిలేస్తే కొంచెం ప్రయోజనం అనేది ఖచ్చితంగా బ్రతికే అవకాశాలు ఛాన్స్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఒక వన్ పర్సెంట్ బతకకపోవచ్చు, లేకపోతే నైంటీ నైన్ పర్సెంట్ బతకకపోయినా వన్ పర్సెంట్ ట్రై, దాంతో అదొక భాగం అని నేనైతే భావిస్తూ ఉంటా. మనం కొట్టే మందులు అనేది విపరీతంగా కొట్టడం వల్ల ఇతర దేశాల వాళ్ళు చెక్ చేసుకుంటే వాళ్ళ అక్కడ ఈ తింటే చాలా రోజులు బ్రతకం, చాలా రకాల సమస్యలు, చాలా రకాల మన గ్యాస్ ఫామ్ కానీ ఇటువంటి రకాలన్నీ రావడానికి కారణం మనం తినే తినే మందులు మందుల కూడు వలనే ఎక్కువ శాతం. అందుకోసం వాళ్ళు రీసెర్చ్ చేసుకుని మనం ఇండియా నుంచి export చేసే ప్రతి ఐటెం మనకు వద్దు, ఏది మిరప నుంచి అది వద్దు మనకనేసి పూర్తిగా డౌన్ కావడానికి గల కారణం. దయచేసి మందులు తగ్గిస్తే, తగ్గిపోతే మిరపకాయలు కాయవు, వాస్తవంగా జరిగేది అది. కానీ చాలా వరకు రెసిస్టెన్స్ అంటే చాలా వరకు చాలా వెరైటీలు ఉన్నాయి, నేను చూసా నిన్న కూడా, భవిష్యత్తులో కూడా చాలా వెరైటీల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. చిన్న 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 కంపెనీలు దయచేసి నమ్ము, అంటే చిన్న చిన్న కంపెనీలు కూడా చాలా వరకు బాగున్నాయి, కానీ విపరీతమైన హైప్ ఇచ్చి దానికి దయచేసి మాత్రం క్రియేట్ చేయొద్దు. యూట్యూబర్స్ కూడా చాలా వరకు హైప్ ఇస్తా ఉన్నారు ప్రతి వెరైటీకి కూడా, ఇది ఇట్లా ఇది ఇట్లా అని. మనం కమిషన్ కోసం ఈరోజు మనం చూస్తే భవిష్యత్ తరాలు మిరప పండించకపోవడం మూడు మూడు సంవత్సరాలలోనే చూడబోతున్నామంట. మూడు సంవత్సరాల తర్వాత మిరప పండియడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపిండంట, సీడ్ వెరైటీ కూడా రాదంట. ఎందుకంటే పండించేవాడు ఉంటే కదా సీడ్ వెరైటీ వచ్చేది. లక్ష రూపాయలు నేను ఇస్తాను ఈ సంవత్సరం వచ్చి వ్యవసాయం చేయంటే నేను గోడకు తగిలించుకోలేను అని చెప్తున్నాడంట. క్రాఫిల్ వీడియో వస్తుంది త్వరలో చూడండి, ఆయన చాలా బాగా చెప్పాడు రైతుల గురించి. త్వరలో వ్యవసాయం చేయడానికి ఇంట్రెస్ట్ చూపాడంట ఎక్కడ రైతు మిరప పండియడానికి, మిగతాది కాదు. అందుకోసం వద్దని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. నల్లి అయితే మాత్రం విపరీతంగా స్టార్ట్ అయింది ప్రజెంట్. ఒక పది రోజుల నుంచి మీ ఊర్లలో తోటలు ఏ విధంగా ఉన్నాయో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక పది రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేసిన విధానాన్ని కొంచెం చెప్పండి. అంటే భవిష్యత్తులో రేట్ రావాలి అని అంటే గుజరాత్లో ఉన్న వెరైటీ ఇంకొక, ఎందుకంటే మధ్యప్రదేశ్ అయితే పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. మధ్యప్రదేశ్లో ఇంకా సరుకు వచ్చే అవకాశాలు అయితే లేవు, ఎందుకంటే కిల్లర్లు అల్లర్లు కొట్టేస్తా ఉన్నారు. వీలైతే ఆ వీడియో కూడా కొంచెం మధ్యలో క్లిప్ పెడతా. గుజరాత్లో గనక భవిష్యత్తులో ఇంకా వచ్చే సరుకు ఆగిపోయి క్వాలిటీ అంటే ఉన్న వెరైటీ తాలు వస్తూ ఉంది, బాగా రాకపోతే, మంచిగా వస్తుంటే పర్లేదు, బాగా రాకపోతే ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు ఇంకా డౌన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బాగా రాకుంటే, బాగా వచ్చినా సరే రాకపోయినా సరే, బాగా సరుకు వస్తే ఒక వెయ్యి పదిహేను వందలు డౌన్ అవుతుంది. బాగా రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక రెండు వేలు పెరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులైతే పూర్తిగా, ఎందుకంటే చాలా వరకు ఒక కోటి రూపాయల కానించి ఎంత సాధారణ వ్యాపారస్తునికి కూడా రెండు సంవత్సరాల్లో కోటి రూపాయలు పోయినాయి, కోటిన్నర రెండు కోట్లు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక అరవై డెబ్బై కోట్లు పోతే వాళ్ళు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళారనమాట చాలా వరకు. ఎందుకంటే ఇరవై నాలుగు వేలతో అసలు పూర్తిగా వ్యాపారస్తుడు దెబ్బతినడానికి గల కారణం డబల్ ఫైవ్ త్రీ వన్ మాత్రమే. డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై ఆరు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలల్లో కొంటే ఒకటే రోజు పంతొమ్మిది వేలకు వచ్చి పడిపోయింది.
మనం ఇప్పుడు ఇచ్చుకు ఇస్తే చాలా వరకు నష్టపోతాం కదని పోయిన సంవత్సరం వెరైటీ అలానే ఉంచారు. అది ప్రజెంట్ పదమూడు వేలకు సరే యావరేజ్ అయింది కదని మళ్ళీ ఇప్పుడు పదమూడు వేలకు కొనిపెట్టాడు ఏసీలో పదమూడు పద్నాలుగు వేలకు. ఇప్పుడు అది ఆరు ఏడు పదివేల లోపు మాత్రమే ఉంది. డీలక్స్ ఎక్సలెంట్ అంటే పదమూడు వేలకు వేస్తా ఉన్నారు. అట్లా కింటాకు ఆరు వేలు బొక్క, పోయిన సంవత్సరానికి ప పదహారు పదిహేడు వేలు బొక్క. అవన్నీ బేరేజ్ చేసుకుంటే వ్యాపారస్తుడు కనపడడని నాకున్న సమాచారం అయితే నాకు తెలిసి కనపడ్డని నేనైతే అనుకుంటా ఉన్నాను. వ్యాపారస్తుడు పూర్తిగా కుదేలు అవ్వడానికి కారణం డబల్ ఫైవ్ త్రీ వన్ మాత్రమే. అది రైతు అయినా సరే రైతుకు పెద్దగా నష్టం ఉండకపోవచ్చేమో నా దృష్టిలో. ఎందుకంటే ఆ ముప్పై క్వింటాలు తగ్గకుండా కొన్ని కొన్ని ఏరియాలు అవడం అయితే జరుగుతుంది. వాళ్ళకి పదిహేను వేలు అమ్మినా సరే ప్రస్తుతం ఉన్న మార్కెట్తో వాళ్ళకి సంబంధాలు పెద్దగా ఉండవు. ఎందుకంటే బాధపడాల్సింది తప్పితే వ్యాపారస్తుడు అనేవాడు ఎందుకంటే పోయిన సంవత్సరం నష్టాన్ని బ్యారేజ్ చేసుకుని రకరకాలుగా చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలా వరకు మార్కెట్ పతనం కావడానికి కారణాలు ఏంటంటే క్యాష్, అంటే క్యాష్ ఇచ్చిన వాళ్ళకే వ్యాపారం చేయాలంటే చాలా వరకు చేయలేం కదా మనం, ఎవరు కూడా చేయలేరు. ఎందుకనంటే క్యాష్ ఇచ్చిన వాడికే అక్కడ ఇస్తాను అంటే రైతుకు కూడా, ఎందుకంటే వ్యాపారస్తుడు అక్కడున్న కమిషన్ ఏజెంట్ ఏం చెప్తా ఉన్నాడు అంటే మీరు తీసుకొచ్చిన సరుకును అమ్మించే బాధ్యత నాదని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ సరుకును వేసుకొని ఏసీలు పెట్టి ఇబ్బంది పడి, ఎందుకనంటే వాళ్ళు వేసిన సరుకుకు అక్కడి నుంచి పైనుంచి డబ్బులు రాకపోవడం వల్ల ఎక్కడ ఏం చేయాలో అర్థం కాక చాలా వరకు ఇబ్బంది పడతా వాళ్ళు ఎవరైతే క్యాష్ ఇస్తాడో వాడికి మాత్రమే సరుకు వేయడం జరుగుతూ ఉంది. అప్పుడు రైతు నష్టపోవడం జరుగుతూ ఉంది, వ్యాపారస్తుడు నష్టపోవడం జరుగుతూ ఉంది. వ్యాపారస్తుడు అంటే కమిషన్ ఏజెంట్ దగ్గరికి తీసుకెళ్లే వ్యాపారస్తుడు, వాళ్ళ దగ్గర కొనుక్కొని తీసుకెళ్లిన వ్యాపారస్తుడు కూడా దెబ్బతింటా ఉన్నాడు. మధ్యలో మీడియేషన్ చేసిన కమిషన్ ఏజెంట్ కూడా కొంత ఇన్ని సంవత్సరాల నుంచి సంపాదించిన డబ్బును కొంచెం ఏదో రెట్టింపు చేయాలన్న ఆలోచనతోటి స్టాకు పెడితే కను కానరాని, ఎందుకంటే చాలామంది సూసైడ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా వరకు ఐపీలు పెట్టే వాళ్ళు ఉన్నారు, చాలా వరకు మార్కెట్లో పూర్తిగా కనుమరుగయ్యే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా వ్యాపారస్తుడు కోలుకుంటాడా అంటే నాకు తెలిసి కోలుకునే అవకాశాలు లేవు. ఎందుకంటే ప ఇరవై ఐదు వేలు ఉన్న మార్కెట్ చూసుకోండి, ఒక నాకు తెలిసి ఇరవై రెండు లాస్ట్లో అనుకుంటా ముప్పై వేల రెండు వందలు అమ్మింది రెండు వేల ఇరవై రెండులో, సారీ రెండు వేల ఇరవై రెండు కరెక్ట్, రెండు వేల ఇరవై రెండులో లాస్ట్లో డిసెంబర్లోనో సంథింగ్ అనుకుంటా ముప్పై వేల రెండు వందలు ముప్పై వేల మూడు వందలు అమ్మింది Super ten. తేజ కూడా దగ్గర దగ్గర ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ రేంజ్లో ముప్పై వేల దగ్గర దగ్గర చేరుకుంది. ఎవరికి ఆశ ఉండదు చెప్పండి, ముప్పై వేలు టచ్ అయింది ఎప్పుడైనా టచ్ అయింది కదా అనే ఆలోచనతోటి ఎవరికైనా ఆశ ఉంటుంది. ప్రతి వెరైటీ ఇరవై వేలు పైన పోయింది, ఇరవై ఐదు వేల వరకు పోయింది డబల్ ఫైవ్ త్రీ వన్. Kaddi Byadgi Dabbi బ్యాడికి అరవై డెబ్బై వేలకు పోయింది. ఆ నష్టాన్ని ఎవడి బేరే చేస్తున్నాడు చెప్పండి? చాలా వరకు నష్టపోవడం జరుగుతూ ఉంది. కోలుకునే ఎన్ని కోట్లని తీసుకొస్తారు చెప్పండి? ఎంతని బ్యాంకుల చుట్టూ లోన్ల కోసం తిరుగుతారు చెప్పండి? ఎన్ని ఎంత పొలాలున్నా సరే అవి తాకట్టు పెట్టినా సరే సరిపోక చాలా అపార్ట్మెంట్లు కూడా ఉన్న వాళ్ళు కూడా తట్టుకోవడానికి చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకసారి మార్కెట్లో మనకు పెరిగే ఛాన్స్ ఎక్కడా కూడా నాకు తెలిసి అయితే ప్రస్తుతం ఉన్న మార్కెట్లో కనిపించట్లేదు. దయచేసి అంటే నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, మార్కెట్ మిరాకిల్ జరగాలంటే మనకు ఐఎండి అంటే మనకు ఇండియన్ అంటే మామూలుగా వాతావరణ శాఖ చెప్పిన పద్ధతి ప్రకారం నేను మార్కెట్ ఎక్కడైనా వర్షం విపరీతంగా వారం పది రోజులు చెప్తా ఉంది. వారం పది రోజులు చెప్పినప్పుడు మనం మార్కెట్ తగ్గిద్ది కదా అనే ఆలోచనతోటి మనకి ఎక్కడ చూసినా వారం పది రోజులు చెప్తా ఉంది కదా, రైతు కొంచెం ప్లస్ అవుద్దనే ఆలోచనతో నేను కూడా చాలా వరకు మార్కెట్ తగ్గదని అనుకున్నా. కానీ ఎటు చూసినా మార్కెట్ అయితే మాత్రం వర్షం అయితే నాకు తెలిసి పడల. మన ఏపీ మీద మాత్రం అయితే ఆ ప్రభావం చూపిలే. వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే అస్సలు ఇంకా జిల్లాలు జిల్లాలు వేస్తాయేమో వాతావరణ శాఖ. ఎందుకంటే అసలు ఈ నెల కూడా విపరీతమైన వానలు చెప్పింది, ఏడో తారీఖు నుంచి కావాల్సినంత, ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి కూడా చెప్పింది. ఎక్కడ కూడా నాకు తెలిసి అయితే కనిపించట్లే. అంటే మేము నర్సరీ పెట్టిన పది సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా, నేను చాలా వరకు అనుకునేవాడిని అసలు ఆ వాతావరణ శాఖలో అంటే అది కరెక్ట్ తప్పని తెలియదు, కానీ వాళ్ళకి జీతాలు దండగరా బాబు అని చాలాసార్లు అనుకున్నా నేను. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పిన టైంకి వానలు పడవు, వర్షం పడేటప్పుడు మాత్రం విపరీతంగా పడతా ఉంది, కుమ్ముతుంది, వేస్తుండ్రు, ఆ డామ్ డూమ్ తుస్సు అంటారు వాళ్ళు. అంటే నాకు నా నాలెడ్జ్ చెప్తున్నా, వాళ్ళు జస్ట్ ఇప్పుడు మన సెల్లులకు కూడా ఆ మీ మీ ఏరియాలో బీభత్సంగా వర్షాలు పడితే మీ మీ ఏరియాలో బీభత్సంగా పిడుగులు పడతా ఉంటాయని మన సెల్లు వైబ్రేషన్ కావాల్సినంత ఇచ్చి చెప్తా ఉంటారు. కానీ ఆడ భయపెట్టినంత సినిమా నాకు తెలిసి zero percent zero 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 one percent కూడా నాకు తెలిసి అయితే కనిపించట్లేదు. ఒక ఉరుము ఉండదు. జస్ట్ ఏదో చెప్పాలనే ఉద్దేశంతో, లేకపోతే మనం ఇప్పుడు ఎవరైనా జస్ట్ ఏమనుకుంటారు ఊహించుకుంటాం జరుగుద్దేమో అని. కానీ అది జరగనప్పుడు చాలా వరకు చాలా వరకు వ్యాపారస్తులు కూడా చాలా వరకు ఒక పది సంవత్సరాలు వెనక్కి వెను వెనక్కు వెళ్ళే అవకాశాలు అయితే మాత్రం చాలా కనిపిస్తా ఉన్నాయి. వ్యాపారస్తులు అయితే మాత్రం వ్యాపారం చేసే అవకాశం లేదు, రైతు వ్యవసాయం చేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే పన్నెండు పదమూడు వేలకు ఏడు ఎనిమిది వేలకు మిరపకాయలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఏం వ్యవసాయం చేస్తారు చెప్పండి? ఎక్కడ కూడా నాకు తెలిసి అయితే లేదు. నర్సరీలు కూడా నెక్స్ట్ ఇయర్ ఈరోజు మేము ఒక నలభై మంది దగ్గర దగ్గర కుంట వాళ్ళు అయితేనేమి, లేకపోతే రాజుపాలెం ఇంకా వినుకొండ ఆ దగ్గరలో ఉన్నాయి, అది సోంపల్లి ఏదో ఉంది అనుకుంటా, అక్కడ ఉన్న వాళ్ళు దొనకొండ చాలామంది నర్సరీ వాళ్ళు వచ్చారు ఈరోజు అన్నోళ్ళు, చాలామంది చూశాను నేను. వాళ్ళు చెప్తున్న వర్షన్ ప్రకారం నెక్స్ట్ ఇయర్ అసలు నర్సరీలు నడుపుతామో నడపలేమో అన్న వాళ్ళ ధోరణి అయితే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. చాలా వరకు నష్టమైతే ఈ సంవత్సరం అయితే చాలా నర్సరీలు చూసానైతే నేనైతే అనుకుంటున్నాను. కొంతమంది కొత్త నర్సరీలు వాళ్ళు ఏంటంటే పెట్టిన పెట్టుబడి వాళ్ళు బేరే చేసుకోకుండా మనకు పెట్టిన డబ్బులు వచ్చాయి కదన్న ఆలోచనతో ఉన్నారని అయితే నాకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. లక్షల లక్షలు ఒకప్పుడు తిన్న డబ్బులు మాత్రం ఈ సంవత్సరం కక్కిచ్చారని అయితే చాలా మందికి అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. చాలా వరకు ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అయితే మాత్రం డిమాండ్ లేనప్పుడు ఏ వ్యాపారస్తుడు కూడా బాగుపడే అవకాశాలు లేవు. ఒక ఇత్తనాల కొట్టుడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా బాగుపడ్డారేమనైతే నేనైతే భావిస్తా ఉన్నాను. భవిష్యత్తులో చైనా కాదు ప్రతి ఒక్క ఏరియాకు మార్కెట్. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్న ప్రభావంలో కొంచెం నాకున్న ఎక్కడో చిన్న డౌట్ ఏంటంటే మార్కెట్ తగ్గింది, మందులు కొట్టడు రైతు. అంటే నాకున్న సమాచారం చెప్తున్నా, అది జరిగిద్దా జరగదా అనేది. మార్కెట్ తగ్గిద్ది, మందులు కొడితే ప్రయోజనం లేదు అనే ఆలోచనలు ఉంటాడేమని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా చాలా వీడియోలు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.